Welcome to our channel. పద్దెనిమిది ఏళ్ల తర్వాత సూర్య రాహు గ్రహాల యొక్క సంయోగం ఈ రాశుల వారికి అద్భుతాలు సృష్టించబోతూ ఉన్నారు. త్వరలో మీనరాశిలో అద్భుతం జరగబోతూ ఉంది. సూర్యుడు రాహుల కలయిక జరుగుతుంది. ఈ యొక్క రెండు గ్రహాల యొక్క సంయోగం వల్ల కొన్ని రాశుల వారి యొక్క జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం రాహువు దాదాపు పంతొమ్మిది నెలల తర్వాత ఒకే రాశిలో ఉంటాడు. ప్రస్తుతం రాహు మీనరాశిలో ఉన్నాడు. అయితే త్వరలో గ్రహాల రాజు సూర్యుడు కూడా ఇదే రాశిలో ప్రవేశించబోతూ ఉన్నాడు. మార్చ్ పద్నాలుగు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాలకు సూర్యుడు మీనరాశిలోనికి ప్రవేశిస్తాడు. ఈ యొక్క నేపథ్యంలో మీనరాశిలో రాహువు సూర్యగ్రహాల యొక్క కలయిక అద్భుతంగా ఉంటుంది. ఈ రాశుల వారికి శుభాలు రాబోతూ ఉన్నాయి. ఆరోగ్య సమస్యలు, వివాదాలు, వ్యక్తిగత జీవితంలో కలహాలు వంటి ఇబ్బందులు ఏవో కలుగుతాయి. మరికొందరికి మేలు జరగబోతూ ఉంది. రాహువు సూర్యుని యొక్క కలయిక దాదాపు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత జరుగుతుంది. అంతేకాదు, రెండు గ్రహాలు ఒకదానికొకటి శత్రుభావం కలిగి ఉంటాయి. మరియు సూర్యచంద్రుల కలయిక వలన ఏ ఏ రాశుల వారికి సానుకూలంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశిలో పదకొండు ఇంట్లో రాహువు సూర్యుని కలయిక జరుగుతుంది. ఈ యొక్క రాహువు వలన ఈ రాశుల వారికి అద్భుతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. వ్యక్తిగత వృత్తి జీవితాలలో ఎన్నో విజయాలను సాధిస్తారు. మీ ఆలోచన విధానాలు ఇతర విధాలకు సానుకూలంగా ఉంటాయి. మీ యొక్క ఆలోచనలతో ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. అన్ని జీవితంలో కూడా సానుకూల మార్పులు రాబోతూ ఉన్నాయి. ఆఫీస్లో కూడా మీ యొక్క పనికి అద్భుతమైనటువంటి ప్రశంసలు అందుతాయి. అంతేకాకుండా రాబోయేటటువంటి రోజుల్లో ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. పిల్లల నుంచి కొన్ని శుభవార్తలు అందుతారు. కుటుంబ సభ్యులతో సరదాగా గడపబోతూ ఉన్నారు. ఈ యొక్క వృషభ రాశి జాతకులకు అద్భుతమైనటువంటి కాలం ముందుందని చెప్పుకోవచ్చు. విశేషమైనటువంటి యోగాలతో ముందడుగు వేస్తారు. దాదాపు కొన్ని సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి యొక్క యోగము అద్భుతంగా ఉంటుంది. ఇబ్బందులై తొలగిపోతాయి. సూర్యుడు, శని మరియు బుధుడు దశమ స్థానంలో ఉంటారు. కార్యాలయంలో వివిధ రకాల సవాళ్ళకి ఇది కారణం. అనేక సార్లు అటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆత్మగౌరవము పెరుగుతుంది. రాహు మరియు కేతువులు పదకొండు మరియు ఐదవ గ్రహాల నియంత్రణలో ఉంటాయి. మార్చి పదిహేను తర్వాత కుజుడి ప్రభావం కూడా ఉంటుంది. ఈ యొక్క ప్రభావం కూడా చదువుపై ఏకాగ్రత కలుగుతుంది. కుటుంబ జీవితంలో అద్భుతమైనటువంటి యోగాలు మీకు రాబోతూ ఉన్నాయి. పరస్పరం ఒకదానికొకటి ముందడుగు వేస్తారు. అన్ని వ్యవహారాల్లోనూ కూడా మీదే రాజ్యం అవుతుంది. మీ ప్రేమ వ్యవహారాల్లో కూడా అపార్థాలన్నీ తొలగిపోతాయి. మీరు చూసే ప్రతి అడుగు కూడా మీకు అద్భుతంగా ఉండబోతుంది. మొత్తం మీద రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ఆరోగ్య దృక్కోణంలో కూడా హెచ్చుతగ్గులతో ముందడుగు వేస్తారు. దేవగురు బృహస్పతి పన్నెండింట్లో ఉంటాడు. కేతు ఐదింట్లో ఉంటాడు. ఇలా ఎన్నో గ్రహాల యొక్క మార్పులు కూడా సంచరించుకోబోతూ ఉన్నాయి.
ముఖ్యంగా ఈ రాశి వారికి ఇంక్రిమెంట్లు, పిల్లల నుంచి శుభవార్తలు, కుటుంబ సభ్యులతో సరదాగా గడపడం ఇలాంటివి ఎన్నో కూడా చూస్తారు. తర్వాత రాశి సింహరాశి. సింహరాశిలో ఆరవ ఇంట్లో రాహువు సూర్యుడి యొక్క సంయోగం జరుగుతుంది. ఇది సింహరాశి వారికి వరం లాంటిదని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారికి తెలివితేటలతో అనేక రంగాలలో అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. మీలో శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. వ్యాపారంలో అద్భుతమైన లాభాలు ఉంటాయి. భాగస్వామ్యంతో చేసే వ్యాపారంలో విజయ అవకాశాలు ఉంటాయి. చాలా కాలం కొనసాగుతున్నటువంటి విభేదాలకు ఇప్పుడు తెరపడుతుంది. కుటుంబంలో తగాదాలు తగ్గుముఖం పడతాయి. ప్రతి పనిలోనూ కూడా విజయం మీదే అవుతుంది. ఈ సింహరాశి వారికి ఇది చాలా ముఖ్యమైనది. ఈ రాశి వ్యక్తులకు సూర్యుడు శనితో ఏడు ఇంట్లో ఉండటం వలన అద్భుతమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. మొత్తం మీద అన్ని విధాలుగా కూడా అడుగులు ముందడుగు వేయబోతూ ఉన్నారు. చేసేటటువంటి ప్రతి ప్రయత్నంలోనూ కూడా అద్భుత అవకాశాలు రాబోతూ ఉన్నాయి. కుటుంబ జీవితం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి అడుగు కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెడుతుంది. కుటుంబ సభ్యుల మధ్య సామరస్యక వాతావరణం నెలకొంటుంది. మీ ప్రేమ మరియు వివాహ జీవితం గురించి మాట్లాడితే ప్రేమ జీవితం ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఐదు ఇంటికి అధిపతి అయిన బృహస్పతి తొమ్మిది ఇంట్లో ఉండి అక్కడి నుంచి ఐదు ఇంటిని చూస్తాడు. ఇది ప్రేమ జీవితాన్ని మధురమైనదిగా చేస్తుంది. ఆర్థిక పరంగా కూడా ముందడుగు వేస్తారు. ప్రతి పనిలోనూ కూడా విజయంగా ముందడుగు వేయబోతూ ఉన్నారు. కుజుడు శుక్రుడు ఆరు ఇంట్లో, రాహు ఎనిమిదింట్లో కూర్చోవడం వల్ల ఖర్చులైతే పెరుగుతాయి. ఆరోగ్యపరంగా కూడా మీరు ఎంచుకున్నటువంటి ప్రతి అడుగుల్లోనూ కూడా మీకంటూ ఒక సొంత గుర్తింపు ఏర్పడబోతూ ఉంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. సింహరాశి వారికి పద్దెనిమిదేళ్ల తర్వాత వస్తున్నటువంటి యొక్క అదృష్టము విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. తర్వాత రాశి మకర రాశి వారు. మకర రాశి వారికి ఈ యొక్క రెండు గ్రహాల యొక్క కలయిక మకర రాశిలో మూడు ఇంట్లో జరుగుతుంది. తద్వారా మకర రాశి నుంచి మానసిక మానసిక స్థైర్యము పెరుగుతుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని చూస్తారు. జీవితంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. కొత్త ఆదాయ వనరులు తెంచుకుంటారు. కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతారు. వ్యాపారంలో కొంచెం రిస్క్ తీసుకుంటారు. అయినప్పటికీ ఆర్థికంగా లాభపడతారు. ఉద్యోగ అవకాశాలు వెతుక్కుంటూనే వస్తాయి. అన్ని అవకాశాలు కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. మీరు చేయవలసిందల్లా వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకోవడమే. ప్రతి పనులను కూడా కార్యాలయంలో ఆధిపత్యాన్ని దారితీస్తుంది. మీ పూర్తి శ్రమతో మీ కార్యకలాపాలను పూర్తి చేసేస్తారు. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే అద్భుతంగా ఉంటుంది. విద్యార్థులు చదువుతో కఠినమైన సవాళ్ళతో ముందుకు వెళ్తారు. కుటుంబ సభ్యులతో సామరస్యపూర్వకమైనటువంటి వాతావరణం ఉంటుంది. పరస్పరం ఒకరికొకరు సముదాయించుకుంటారు. జీవిత భాగస్వామితో కూడా పరస్పరము మీరు ఒక అడుగు ముందు వేయబోతూ ఉన్నారు. బుధుడు శని రెండవ ఇంట్లో ఉండి చాలా ఆర్థికపరమైనటువంటి లాభాలను మీకు ఇస్తాడు. అనేక విధాలుగా మీకు ఒక అద్భుతమైనటువంటి కాలం మీకు ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుటుంబ పరంగా పడినటువంటి కష్టాలన్నీ కొలిక్కి రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి మకర రాశి జాతకులకు కెరీర్ని మీకు అనుకూలంగా మార్చుకోబోతూ ఉన్నారు. శుక్రుడు మరియు అన్ని గ్రహాల యొక్క కలయిక మీకు ఇంతటి అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉంది. అద్భుతమైనటువంటి కాలంగా మీకు నిలవబోతూ ఉంది. సూర్యుడు, శని మరియు బుధుడు అద్భుతమైనటువంటి కలయికతో మీకు ఇంతటి అదృష్టాన్ని తీసుకుని రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జీవిత భాగస్వామితో ఎన్నో వాడివేళ్ల సవాళ్ళ తర్వాత ముందడుగు వేస్తారు. మీ విజయాలను మీకు అనుగుణంగా మార్చుకుని కెరీర్లో గొప్ప అవకాశాలను మీరు పొందడానికి ఇది గొప్ప వరంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి కుంభరాశి వారు. ఈ రాశి వారికి కూడా విదేశాలకు వెళ్లే బలమైన అవకాశాలు ఉన్నాయి. కెరీర్ను మీకు అనుగుణంగా మార్చుకుంటారు. చాలా అనుకూలంగా ఉండబోతుంది. బుధుడు కూడా మీ రాశిలోని ప్రవేశం చేస్తాడు. ఆసక్తికరమైన విషయాల్లో ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. అవినీతి పరుల పట్ల దూరంగా ఉండండి. మీ మాటలతో ఇతరులను ఆకట్టుకుంటారు. ఇది మీకు అద్భుతంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాన్ని కూడా అంగీకరిస్తారు. స్వేచ్ఛగా ఉంటారు. మీరు నియమ నిబంధనలతో ముందుకు వెళ్ళబోతూ ఉంటారు. ఇంట్లో కూర్చుని తద్ అందరితోని సామరస్యపూర్వకంగా గడుపుతారు. మీ ఆనందానికి అవధులనేవి ఉండదు. చేసేటటువంటి ప్రతి పనులను కూడా విజయ శంఖారావాన్ని మీరు మ్రోగించబోతూ ఉన్నారు. అదేవిధంగా పన్నెండింట్లో కుజుడు, శుక్రుడు మరియు రెండు ఇంట్లో రాహు ఉండటం వల్ల ఆరోగ్య సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. శని రాశికి బలహీన స్థితిలో ఉంటాడు కాబట్టి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఆదివారాల్లో ఎద్దులకు బెల్లం తినిపిస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. చాలా ఏకాగ్రత ముందడుగు వేస్తారు. బలమైనటువంటి ప్రతి అవకాశాన్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. కెరీర్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకుంటారు. తద్వారా ఖర్చులన్నీ కూడా అధిగమిస్తారు. పన్నెండు ఇంట్లో కలిసి కూర్చోవడం వల్ల అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. నిజమైనటువంటి జీవితం ఏంటో మీరు తెలుసుకోబోతూ ఉన్నారు. విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. సుదీర్ఘ పర్యటనల తర్వాత మీరు ఎన్నో ప్రయోజనాలు పొందుతారు. అదేవిధంగా కాలాన్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. చాలా సమస్యల నుంచి బయటపడతారు. కెరీర్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా పద్దెనిమిది ఏళ్ళ తర్వాత వస్తున్నటువంటి యొక్క అదృష్టంతో ఈ రాశి వారికి ఆత్మస్థైర్యము, కష్టానికి తగిన ప్రతిఫలము, జీవితంలో సంతోషాలు పెరుగుతాయి. కొత్త ఆదాయ వనరులు కూడా పుట్టుకు రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.